ఏమని చెప్పను, ఎంతని చెప్పను, ఎన్ని ఇన్సిడెంట్. ఒక ఇన్సిడెంట్, ఒక ఆడబిడ్డ సంసార సాగరం ఈతలేక తన కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డల్ని చంపుకుని తను కూడా సూసైడ్ చేసుకుని చనిపోయిందంటే ఆమె ఎంత నరక యాతన అనుభవించుంటే సూసైడ్ చేసుకోవాలి అనే థాట్కి వెళ్తుంది. ఒకడికి మదమెక్కి కొవ్వెక్కి లావిష్ లగ్జరీ లైఫ్కి అలవాటు పడిన ఒక ఎర్రి ఊకోడు Software ఉద్యోగం చేస్తా కూడా దొంగతనాలకు అలవాటు పడి సొసైటీకి ఇంత ఎన్నో కుటుంబాల కడుపు కొట్టినోడు ఒకడు. Software ఎంప్లాయ్ కానీ దొంగ, పేరుకేమో Software ఎంప్లాయ్ పార్ట్ టైం దొంగ, permanent software employee part time దొంగ. అండ్ ఇంకో వ్యక్తి చేసుకునేదేమో మున్సిపాలిటీ ఉద్యోగం అయినా సరే, పేదరికంలో ఉన్నా సరే, చెత్త కుప్పల్ని క్లీన్ చేస్తున్నా సరే, తనకి లక్ష్మీదేవి డోర్ కొట్టి తలుపు తీసి ఇస్తున్నట్టు 14 తులాల బంగారం, కిలో వెండి కనిపించినా కూడా చెత్త కుప్పలో ఒక బ్యాగ్. ఆయన తన కష్టాన్ని, తన నిజాయితీని, తన పట్టుదలని నమ్ముకున్న ఒక శ్రామికుడు, ఇది నాది కాదు సార్, ఇది నాకు దొరికినాయి, దయచేసి ఎవడైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి అప్పగించండి, వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ వాళ్ళకి వచ్చుండవు అని నిజాయితీగా పోలీస్ స్టేషన్లో అప్పగించాడు. తనకి 14 తులాల బంగారం, కిలో వెండి దొరికినా కూడా. ఇలాంటి వాళ్ళు ఇంకా మన సొసైటీలో ఉంటారా? నాకైతే డౌటే. ఈవెన్ నేను కూడా, నాకు కానీ అలాంటి బ్యాగ్ దొరికినా నేను ఇచ్చేవాడిని కాదు. టు బీ ఫ్రాంక్, నిజాయితీగా ఉండాలా. నాలాంటోడే నేనే ఇవ్వలేదనుకుంటే నాలాంటి వాళ్ళు ఉంటారు జనాలు. 90% మనలాంటి వాళ్ళే ఉండరు. ఆ 10% కూడా కాదు, ఆ 0.002% తురై అనే ఒక పారిశుద్ధ కార్మికుడు. ఎంత నిజాయితీ, ఎంత నిస్పృహ, కష్టాన్ని నమ్ముకున్నాడు. అంతేగాని పరుల సొమ్ము దొరికితే పరుల సొమ్ము పాము కాడుతో సమానం అని పెద్దలు చెప్పినారు. ఆయన నిజాయితీ నమ్ముకున్నాడు కాబట్టి నాయి కాదని చెప్పి అప్పగించాడు. ఇలాంటి మూడు ఇన్సిడెంట్స్, ఈ మూడు ఇన్సిడెంట్స్ గురించి ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీరు కానీ ఎంటర్టైన్మెంట్ కోసం ఈ వీడియో చూస్తుంటే ఈ వీడియోని స్కిప్ చేసేయండి. ఈ వీడియో ఎంటర్టైన్మెంట్ కోసం అయితే కాదు, జస్ట్ సమాజంలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఇలాంటి ఇన్సిడెంట్ బయటకు తెలిస్తే వేరే వాళ్ళు తప్పు చేసే కానీ భయపడతారు. అండ్ తురై లాంటి పారిశుద్ధ కార్మికుడు నిజాయితీని కానీ మనం కొంతమంది తెలియజేస్తే మనం కూడా నిజాయితీగా ఉందాం, కష్టాన్ని నమ్ముకుందాం, మన బతుకు మనం బతుకుదాం, పరువు సొమ్ము మనకు వద్దు అనే నిస్పృహ నిజాయితీతో ఇంకొంతమందిలో చేంజ్ వస్తుందేమో, తురై లాంటి వాళ్ళు ఇంకా మన సమాజంలో పుట్టుకొని వస్తారేమో అనే ఒక దృఢ సంకల్పంతో ఈ వీడియో చేస్తున్నా. అంతేగాని ఎంటర్టైన్మెంట్ కోసం కాదు, ఈ వీడియో కంప్లీట్లీ పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఫస్ట్ ఇన్సిడెంట్, నాకు ఇది వినగానే నా హృదయం అసలు కలిసివేసింది. అసలు ఏందిరా ఇట్లా కూడా ఉంటారా అని. ప్రేమించి పెళ్లి చేసుకునింది. మ్యాటర్ ఏంటంటే, తిరుపతి జిల్లా పుత్తూరు మండలానికి చెందిన పద్మ అనే ఒక యువతి కాలేజ్లో ఉండగా శివశంకర్ అనే వ్యక్తిని ప్రేమిస్తుంది. 2019లో పెళ్లి చేసుకుంటారు. ఇంట్లో వాళ్ళు వద్దు అని అడ్డు చెప్పినా కూడా ప్రేమించింది కాబట్టి తనని పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక మగాడంటే ఎట్లుండాలా? మగాడంటే అది లేస్తేనే కాదురా, సంసార సాగరాన్ని ఈదినోడే మగాడు, కష్టాలని సుఖాలని తట్టుకుని నిలబడినోడే మగాడు. ఒక మగాడి అయ్యుండి ప్రేమించి పెళ్లి చేసుకోండి, ఇద్దరి బిడ్డల్ని కన్న కన్న తండ్రి అయ్యుండి నేను పని చేయలేను, నేను మిమ్మల్ని సాకలేను, ఈ సంసార సాగరాన్ని నేను ఈదలేను అని చెప్పి చెప్పడమే కాకుండా ఊరంతా అప్పులు చేసి బలాదూరు తిరుగుతున్న తన హస్బెండ్ చేస్తుంటే ఇంట్లో ఖర్చులు, పొదుపులు, అప్పులు, పిల్లల స్కూల్ ఫీజులు భారం మొత్తం ఒక ఆడబిడ్డ భుజాల మీద పడితే ఆ ఆడబిడ్డ అప్పుడు కూడా వెనకడుగు వేయలా. వెళ్ళింది, సొసైటీలోకి వెళ్ళింది, పనిచేసింది, అప్పులు కట్టింది, పిల్లల స్కూల్ ఫీజులు కట్టింది, ఇంట్లో సంసార సాగరాన్ని ఈదింది. ఇన్ని చేసిన ఆడబిడ్డ ఎన్ని చేస్తారా? ఆడవాళ్ళు ఎంత చేస్తారు? ఇంట్లో మగవాడు కరెక్ట్గా లేకుండా ఉంటే ఆడది ఎంత చేసినా ఆ కుటుంబం పైకి రాదు. మగాడు చేస్తేనే కుటుంబం పైకి వస్తుంది, వృద్ధిలోకి వస్తుంది. దానికి ఆడవాళ్ళు సపోర్ట్ చేస్తేనే. ఈ ఆడ బిడ్డ ఎంత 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 నరకయాతన అనిపించుంటే ఇద్దరు బిడ్డలను చంపుకొని ఆమె కూడా సూసైడ్ చేసుకుని చనిపోతుంది. ఆమె ఈదింది ఈదింది ఈదింది, సంసార సాగరం ఈది అలిసిపోయి తన భర్తని నేను ఇంకా చేయలేకున్నా కనీసం నాకు హెల్ప్ చేసి అప్పులు తీర్చు, పని చేయని అడిగితే నేను పని చేయలేను, నేను అప్పులు తీర్చలేను అని ఆ కఠినాత్ముడు చెప్పడంతో మనస్తాపానికి గురైన ఆడబిడ్డ ఈ సంసార సాగరాన్ని ఈదలేక కడుపును పుట్టిన ఇద్దరు బిడ్డల్ని చంపుకునిందంటే, ఆమె ఆ డెసిషన్ తీసుకునిందంటే ఆమె ఎంత బాధని అనుభవించుంటే ఆ డెసిషన్ తీసుకుంటుంది. చనిపోతూ కూడా భర్తకు ఒక లేఖ రాసింది. ప్రేమించి పెళ్లి చేసుకోబోయే నాలాంటి యువతులకి ఇది ఒక గుణపాఠం కావాలి. ఇంట్లో వాళ్ళు వద్దు కాదన్నా కూడా శివశంకర్ని చేసుకొని నేను ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు, నా కడుపున పుట్టిన నా బిడ్డలు ఎంత క్షోభ బాధలు అనుభవించారో నాకు తెలుసు, నేను ఈ సంసార సాగరాన్ని ఈదలేకపోతున్నాను, పని చేయి అప్పులు కట్టంటే నేను పని చేయలేను, అప్పులు కట్టలేను అంటున్నాడు, ఇంకా అప్పులు చేస్తున్నాడు, నా సిచ్యువేషన్ వరస్ట్ కంటే వరస్ట్ అయిపోయింది, అందుకే ఈ డెసిషన్ తీసుకుంటున్నా అని ఆ ఆడబిడ్డ మెన్షన్ చేసింది ఆ లేఖలో. ఆ ఆడబిడ్డ ఇంకో మాట కూడా మెన్షన్ చేసింది, నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావు నాకు తెలుసు, నేను చనిపోయినాక నువ్వు రెండో పెళ్లి చేసుకుంటావు, ఈసారైనా సరే ఇంకొక అమ్మాయి ఆడబిడ్డని నీ లైఫ్లోకి తెచ్చుకునే ముందు సెటిల్ అయ్యి మంచిగా మనీ ఎర్న్ చేశాక చేసుకో అని చెప్పిందంటే ఆ ఆడబిడ్డ ఆ సంసార సాగరాన్ని ఈదుతూ ఎన్ని బాధలు పడిందో మీరు అర్థం చేసుకోండి. నేను చెప్తున్నా, మీరు కానీ లవ్ మ్యారేజ్ చేసుకోవాలంటే, లేకుంటే ఏదైనా మ్యారేజ్ అయినా arrange marriage, love marriage, love లవడాలు ఇవన్నీ పెట్టుకోవద్దు. నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోగలిగితేనే ఫ్యామిలీని క్రియేట్ చేయి, బిడ్డలను కను, లేకుండా ఉంటే పైన కింద మూసుకొని కూర్చో, నీ బతుకు నువ్వు బతుకు. అంతేగాని ఒక ఆడపిల్లని నీ లైఫ్లో తీసుకొచ్చుకొని మళ్ళీ వాళ్ళకి ఇద్దరు బిడ్డల్ని పుట్టించి వాళ్ళ బతుకుల్ని హీనం చేయొద్దు. వాళ్ళు కానీ కరెక్ట్గా ఉంటే ఇప్పుడు ఈ ఆడబిడ్డ ఇద్దరు బిడ్డలు చనిపోయేవారు కాదు ఈరోజు. ఇది ఇన్సిడెంట్. నెక్స్ట్, తురై అనే ఒక పారిశుద్ధ కార్మికుడు. తను రోజు కష్టపడి పొద్దున్న లేచి, పారిశుద్ధ కార్మికులు ఏం చేస్తారో మనందరికీ తెలుసు. వాళ్ళు ఈరోజు చేసే పనులే, వాళ్ళు ఈ రోడ్లని అన్నింటినీ క్లీన్గా ఉంచుతున్నారంటేనే మనం జబ్బులు బారిన పడకుండా ఈ రోడ్ల మీద తిరుగుతున్నాం. వాళ్ళు ఉండబట్టే పొద్దున్నే వెళ్ళిపోయి చీకటితో క్లీన్ చేసి అన్ని రోడ్లు సాఫీ చేసి ఎక్కడ శుభ్రంగా ఉంచుతారు. అలాంటి పారిశుద్ధ కార్మికుడికి చెత్త కుప్పలో ఒక బ్యాగ్ కనిపిస్తుంది, బ్లాక్ కలర్ బ్యాగ్. ఆ బ్యాగ్లో ఓపెన్ చేసి చూస్తే 14 తులాల బంగారం, కేజీ వెండి కనిపిస్తే, ఇవి నావి కావు, ఎవరో కష్టపడి సంపాదించుకొని చేపించుకున్న సొమ్ము అని చెప్పి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఇవి నావి కాదు సార్, నాకు దొరికినాయి, దయచేసి ఇవి ఎవరివో వాళ్ళకి అప్పగించండి అని చెప్పి పోలీస్ స్టేషన్లో అప్పగించాడు.
మొత్తానికి రామచంద్రరావు అనే ఒక వ్యక్తి తన కూతురు పెళ్లి కోసం ఇది చేయించుకున్నాడు. వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే, ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని, మనకు తెలుసు మిడిల్ క్లాస్లో పుట్టిన ప్రతి ఓడికి కష్టాలు తెలుసు. ఎందుకంటే మనం రూపాయి రూపాయి పిల్లల పెళ్లిళ్ళ కోసం, ఆడబిడ్డల బంగారం అలాంటి చేయించుకోవడం కోసం రూపాయి రూపాయి కష్టపడి కూడబెట్టి చేస్తాం. ఆయన కూడా మనలాగానే కూడబెట్టి కొంచెం సొమ్ము చేయించుకున్నాడు ఆడపిల్ల పెళ్లికి. ఆ బ్యాగ్ అనుకోకుండా పోయింది. వాళ్ళు కన్నీరు మున్నీరయ్యి, ఇళ్ళలో కన్నీరు మున్నీరయ్యి ఎవరు బాధ చెప్పుకోలేక రాత్రి మొగులు ఏడుస్తుంటే సడన్గా మీ బంగారం మీకు దొరికిందమ్మా, మీరు చేయించుకున్న సొమ్ము మీకు గట్టిది దొరికిందని చెప్పడంతో చాలా ఎమోషనల్ అయిపోయారు. చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయారు వాళ్ళు. తురై అని ఈ పారిశుద్ధ కార్మికుడు చేసిన పని వాళ్ళ జీవితంలో మర్చిపోలేరు. తురై అనే ఒక పారిశుద్ధ కార్మికుడు వాళ్ళ జీవితంలో వెలుగులు నింపిన ఒక దేవుడితో సమానం. వాళ్ళ పూజ గదిలో ఆయన ఫోటో పెట్టుకొని నమస్కరించుకున్నా కూడా తప్పు లేదని నాకు అనిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్ తమిళనాడులో జరిగింది. మనలో ఎంతమంది నిజాయితీగా తురైలాగా ఉండగలుగుతారు? నేనైతే ఉండలేను. నాకు అలాంటి బ్యాగ్ దొరికితే నేనైతే ఉండలేను, టు బి ఫ్రాంక్. కానీ తురై లాంటి వాళ్ళ ఇన్సిడెంట్, ఆయన చేసిన మంచి పని 10 మందికి తెలిసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి వాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు, ఈ కలియుగంలో ఇంకా ఉన్నారు ఇలాంటి వాళ్ళు కూడా అని కొంతమంది తెలియాలన్నదే ఈ ఇన్సిడెంట్. అందుకే నేను ఈ ఇన్సిడెంట్ గురించి మెన్షన్ చేసి మీ అందరికీ చెప్తున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. తురై చేసింది ఎంతవరకు కరెక్ట్, కరెక్టా కాదా అది కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి, మదమెక్కి కొవ్వెక్కి Software ఉద్యోగం ఉన్నా కూడా దొంగతనాలకు అలవాటు పడ్డాడు. ఎందుకు దొంగతనాలకు అలవాటు పడ్డాడు? Lavish life, luxury life enjoy చేస్తూ దొంగతనాలకు అలవాటు పడ్డ మహేష్ రెడ్డి అనే ఒక పర్సన్. ఇతనిది కాకినాడ. ఇతను చిన్నప్పటి నుంచే ఇతనికి చెయ్యి దురద బాగుంది, అందుకే చిన్నప్పుడే అరెస్ట్ చేసి జైలు వేసినారు. వీడు ఎంత ఇంటెలిజెంట్ పర్సన్ అంటే నేను మెచ్చుకోవాలి. ఇలాంటి కొన్ని ఇన్సిడెంట్స్, దొంగలు చేసే ఇన్సిడెంట్స్ కూడా మనం మెచ్చుకోవాలా. ఆ ఇన్సిడెంట్లో ఒకటేంటంటే వీడు ఎంత తప్పుడు పనులు చేసినా కూడా వాడు జైల్లో ఉండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు. కంప్లీట్ చేసినోడు అంతవరకు ఒక ఎత్తు అయితే ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్తో వీడు జాబ్ కూడా కొట్టాడు ఒక IT కంపెనీలో. నాకు అర్థం కాల, ఈ IT company వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లేకుండా వీడికి జాబ్ ఇచ్చిన హల్వాగా కూడా నాకు అర్థం కాల. జాబ్ కొట్టాడు, అంతవరకు బాగానే ఉంది. రీసెంట్గా ఇతను మహేష్ రెడ్డి పెళ్లి చేసుకున్నాడు, పిల్లాన్ని వైజాగ్లో పెట్టాడు, హైదరాబాద్లో గర్ల్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్నాడు. లావిష్ లైఫ్కి, లగ్జరీ లైఫ్కి అలవాటు పడినవాడు ఇలాంటి పనులు చేస్తాడు. మ్యాటర్ ఏంటంటే ఏపీలో దొంగతనాలు చేస్తాడు, లావిష్ అండ్ లగ్జరీ లైఫ్ని హైదరాబాద్లో గడుపుతాడు. తిను ఈ రికార్డ్ ఏంటంటే 60 దొంగతనాలు చేశాడు లాస్ట్ ఇయర్. ఓన్లీ వైజాగ్లో 60 దొంగతనాలు చేశాడు. చెప్పే కదా, ఎంత దొంగతనాలు లేదు తప్పుడు పనులు చేసినా గుర్తుపెట్టుకోండి, తప్పుడు పనులు చేసి ఏదైనా తప్పు చేద్దామంటే ఖచ్చితంగా దొరికిపోతారు. వాడు దొంగతనానికి యూజ్ చేసిన తన స్కూటీని పట్టుకొని తీగలాగితే దొంగ కదిలినట్టు మనోడు చేసిన తప్పుడు పనులన్నీ ఒకటి తర్వాత ఒకటి బయటపడ్డాయి. చివరికి మనోడు దొరికాడు, ఎత్తుకుపోయి జైలు వేసినారు. చెప్పా మంచి Software ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు? ఎందుకంటే లగ్జరీ లైఫ్కి అలవాటు పడినోడు డబ్బులు సరిపోక ఇట్లా దొంగతనాలకు అలవాటు పడ్డాడు. ఇలాంటి 3 ఇన్సిడెంట్స్, ఒక ఆడబిడ్డ ఎలా తన లైఫ్ని బలి తీసుకునిందో, తనే కాదు తన కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డలు కూడా ఎట్లా చంపుకునిందో నేను ఇన్సిడెంట్ చెప్పా. తురై లాంటి పారిశుద్ధ కార్మికుడి గురించి చెప్పా, మహేష్ రెడ్డి లాంటి ఒక మదమెక్కిన Software ఉద్యోగి గురించి చెప్పా. ఈ 3 ఇన్సిడెంట్ చూసైనా జనాలు తప్పు చేయడానికి భయపడాలా. తప్పు చేయొద్దు, స్వయం కృషి మీద పడకండి. కొన్ని మనీ వచ్చినా తప్పు చేసినోడు కడుపు నిండా తినలేడు, కడుపు నిండా నిద్రపోలేడు రా, నిద్రపోలేడు. తప్పు చేయకుండా నిజాయితీగా పని చేసుకొని బతికినోడే ప్రశాంతంగా నిద్రపోతాడు నైట్కి. అది నా మాట. ప్రతి ఒక్కరూ తురైలాగా ఉండే ట్రై చేయండి, మహేష్ రెడ్డి లాగా కాదు.
ఇలాగా ఎవరైనా లవ్ మ్యారేజ్ చేసుకుంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటేనే మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, అంతేగాని లవ్ లవడాలు అని అరేంజ్ మ్యారేజ్ అని చేసుకోవద్దు. అది ఈ మూడు ఇన్సిడెంట్స్ మీకు ఎట్లా అనిపించినాయో, మీ స్పందన ఏంటో, మీ అమూల్యమైన స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ మూడు ఇన్సిడెంట్స్ నన్ను బాగా కలిసి వేస్తేనే నేను చెప్పిన అంతేను. ఇలాంటి ఇన్సిడెంట్స్, ఇలాంటి ఇష్యూస్ గురించి నేను డైలీ వీడియో చేస్తాను, లేకుంటే 2 డేస్కి ఒకసారి వీడియో చేస్తాను. దయచేసి ఈ వీడియోని as much you can share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ Mohan X roast. Thank you, thank you.